Welcome to TimesNewstelugu. Kamanpur 8వ వార్డు అభ్యర్థిగా ప్రచారంలో దూసుకెళ్తున్న ఎగ్గోజు పావని సంపత్ చారి వార్డు ప్రజలందరూ తనకు ఒక అవకాశం ఇవ్వాలని కోరారు. కమాన్పూర్ 8వ వార్డుని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తానని హామీ ఇచ్చారు.
కమాన్పూరు గ్రామ పంచాయతీ పెద్దలకు, మిత్రులకు, విద్యార్థులకు, శ్రేయోభిలాషులకు ముఖ్యంగా నమస్కారం తెలియజేస్తున్నాము. అలాగే మన కమాన్పూర్ గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్న రాములపల్లె మరియు ఇందిరానగర్ కాలనీ అన్నదమ్ములకు, అక్కా చెల్లెళ్లకు ముందుగా శిరసు వంచి నేను పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే గతంలో నేను మన ఇందిరానగర్ కాలనీలో ఎలాంటి పదవులు లేకున్నా కూడా మన శ్రీ వినాయక మండపానికి కేంద్ర ప్రభుత్వం నిధులతోని ఒక బోరు వేయించడం జరిగింది. అలాగే మన ఇందిరానగర్ కాలనీలో ఉన్న శ్రీ అభయాంజనేయ స్వామి దేవస్థానానికి ఒక కేంద్ర ప్రభుత్వం నిధులతోని బోరు వేయించడం జరిగింది. అలాగే శ్రీ వినాయక మండపానికి అభివృద్ధి కొరకు కేంద్ర ప్రభుత్వం నిధులతోని 3 లక్షల రూపాయలు తీసుకురావడం జరిగింది. అలాగే మన ఇందిరానగర్ కాలనీలో ఉన్న మన గర్భిణీ స్త్రీలకు, మహిళలకు, అన్నదమ్ములకు, అక్కా చెల్లెళ్లకు అంగన్వాడీ కేంద్రాన్ని కరీంనగర్ జిల్లా కలెక్టర్ గారికి వినతి పత్రం ఇచ్చిన వెంటనే అంగన్వాడీ కేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే నాపై అపార నమ్మకం ఉంచిన ప్రజలకు ముఖ్యంగా ప్రతి నెలకు శ్రీ వినాయక మండపంలో మహిళలకు మెడికల్ క్యాంపును కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే పలు సమస్యలపై గత కొన్ని సంవత్సరాల నుండి ప్రజలకు అందుబాటులో ఉండి అన్ని వేళలా సహకారం చేసుకుంటూ ఉంటున్నాను. అలాగే నాపై అపార నమ్మకం ఉంచి 8వ వార్డు, కమాన్పూర్ గ్రామ 8వ వార్డు సభ్యురాలుగా ఎగ్గోజు పావని సంపత్చారి గారు పోటీగా మేము చేస్తున్నాము. మీ అమూల్యమైన ఓటు సీరియల్ నెంబర్ 3 స్టూలు గుర్తుకు ఓటు వేసి మీ ఆశీర్వాదం ఉంచి మమ్మల్ని గెలిపిస్తే మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేస్తానని నేను మీకు అందరి ముంగట మాట ఇవ్వడం జరుగుతుంది. అలాగే గెలిచిన తర్వాత కూడా చేయబోయే కార్యక్రమాలు, పనులు కూడా ఇంకా చాలా ఉన్నాయి. వాటిని కూడా ఒక మేనిఫెస్టో రూపకంగా ఈరోజు తీసుకురావడం జరిగింది. మన రాములపల్లిలో ఉన్న శ్రీ అభయాంజనేయ స్వామి దేవస్థానానికి 5 లక్షల రూపాయలు కేంద్ర ప్రభుత్వం నిధులతోని దేవస్థానానికి అభివృద్ధి కొరకు తీసుకువస్తానని నేను మాట ఇస్తున్నాను. అలాగే మన ఇందిరానగర్ కాలనీలో ఉన్న బంజారా నాయక్ సేవాలాల్ మహారాజుకి 2 లక్షల రూపాయలు ఒక బోరు వేయించడానికి కృషి చేస్తాను. అలాగే మన ఇందిరానగర్ కాలనీలో డ్రైనేజీ మరియు సీసీ రోడ్లు తప్పకుండా వేయిస్తానని మీ అందరి ముంగట నేను మాట ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఎటువంటి కార్యక్రమాలు ఉన్నా మీ ప్రజలకు, మన ప్రజలకు అందుబాటులో ఉంటానని మాట ఇస్తున్నాను. శ్రీ వినాయక మండపంలో శ్రీ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు చేపట్టిన శ్రీ విశ్వకర్మ యోజన పథకం కింద మహిళకు 1 లక్ష రూపాయలు, పనిచేసే వారికి పనిముట్లు కూడా ఇప్పించడం జరిగింది. అలాగే శ్రీ శ్రీ ప్రధానమంత్రి చేపట్టిన ఉజ్వల గ్యాస్ కనెక్షన్లు అర్హులకు వారికి కూడా ఇప్పించడం జరిగింది. కావున దయచేసి ప్రతి ఒక్కరూ మీ ఆశీర్వాదాలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అమూల్యమైన ఓటు సీరియల్ నెంబర్ 3 స్టూలు గుర్తుకు ఓటు వేసి మమ్మల్ని గెలిపించి మీ 8వ వార్డు సభ్యునిగా గెలిపించగలరని మా యొక్క మనవి. అలాగే మీకోసం, మీ అందరి కోసం ప్రజాసేవ మీ సేవకునిగా ముందుకు వస్తున్నాను. తప్పకుండా మీ అమూల్యమైన ఓటు వేయగలరని ప్రతి ఒక్కరిని వేడుకుంటున్నాము.
నేను కమాన్పూర్ గ్రామ పంచాయతీ 8వ వార్డ్ మెంబర్గా నిల్చున్నాను. అందరూ నా నంబర్ సీరియల్ నంబర్ 3, స్టూల్ గుర్తు, ఎగ్గోజు పావని. అందరూ నాపై దయతలిచి నా గుర్తుపై ఓటు వేసి గెలిపించగలరని కోరుకుంటున్నాను.